పార్టీ అని చెప్పి వాళ్ళు కూడా.
నిజామాబాద్ జిల్లా ముప్కాల్ మండలం రెంజర్ల గ్రామానికి చెందిన PMP హరికృష్ణాచారి గర్భస్రావం మాత్రలు ఇచ్చి యువతి మృతికి కారణమయ్యాడు. బ్లీడింగ్తో బాధపడిన ఆమె చికిత్స పొందుతూ ప్రాణాలు కోల్పోయింది. పోలీసులు హరికృష్ణాచారి సంబంధిత యువకుడిని అరెస్ట్ చేశారు.
నిర్వహిస్తున్న డాక్టర్ అనే పేరు చెప్పుకున్న హరికృష్ణ అనే వ్యక్తిని రేంజర్ల గ్రామం అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అతను సావేల్ గ్రామంలో గత 5 సంవత్సరాలుగా రూరల్ మెడికల్ ప్రాక్టీషనర్ పేరు చెప్తూ, ప్రైవేట్ మెడికల్ ప్రాక్టీషనర్ పేరు చెప్తూ అక్కడ వివిధ రోగస్తులకు ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నారు. వాళ్లకు ఏవైతే డాక్టర్ ప్రిస్క్రిప్షన్ చేసే మందులతో పాటు ఏవైతే ఇంజెక్షన్స్ డాక్టర్స్ ఇచ్చే ఇంజెక్షన్స్ కూడా ఇస్తూ ప్రజలతో ప్రాణాలతో చెలగాటమాడుతున్నాడు అన్న దాని మీద ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. ఈ వివరాలకు వెళ్తే 7వ తారీఖు రోజు ఒక పేషెంట్ని గర్భస్రావం గురించి ఒక వివేక్ అనే వ్యక్తి ద్వారా అప్రోచ్ అయినప్పుడు ఆ గర్భస్రావం చేయడానికి ఒక అన్వారంటెడ్ కిట్ అని చెప్పేసి, అన్వాంటెడ్ కిట్ అని చెప్పేసి ఆ గర్భస్రావం చేయడానికి వచ్చిన కిట్ను వాళ్ళకి ఇవ్వడంతో పాటు అది ఎటువంటి డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా అటువంటిది ఇవ్వద్దు, అది డాక్టర్ పర్యవేక్షణైనా జరగాలి. కానీ ఇతను పర్యవేక్షిస్తూ ఎప్పటికప్పుడు వాళ్ళతో ఫోన్లో మాట్లాడుతూ వాళ్ళకి సమయం చెప్తూ గర్భస్రావం చేయడానికి ఆయన మొత్తం సహకరించినాడు. కానీ ఆ చేయడంలో మొత్తం విఫలమైంది. ఆమెకు మొత్తం గర్భస్రావం కాకుండా ఇన్ఫెక్షన్ కావడం వల్ల ఆమె మొత్తం మెయిన్ ఆర్గాన్స్ మీద ఆ ఇన్ఫెక్షన్ ఎఫెక్ట్ పడి ఆమె హైదరాబాద్ తీసుకెళ్తున్నప్పుడు మార్గ మధ్యలో చనిపోయింది. ఈ గర్భస్రావం కావడానికి ఎవరైతే ప్రోత్సహించినారో, వివేక్ అని చెప్పి ఎవరైతే ఉన్నారో అతన్ని, ఈ డాక్టర్ హరికృష్ణను, ఈ ఇద్దరిని కూడా ఈ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది.